డానీ ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి డోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్ని ఇస్తున్నాడా కనీసం టైంకి బిడ్డ మీద టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో టైమ్ అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా time yeah. to sleep please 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 please, time's please. Up. Uh, Abba, inka time's up, nah, time up అప్ప ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అపేంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిట్స్ అదే అయిపోయింది రేపు క్యాంప్ కి కదా just 5 minutes 5 minutes ఆ నో వే టైమంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యూబుల్ ఇక్కడు కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ గా చేద్దాం అన్నమాచీ మీతో కాదు అదే కదా ఓకే గోవా

రూమ్స్ అయినా బుక్ చేసా థ్యాంక్ యూ బాయ్ రిధా తగులుకోవాంగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్లు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు

No way. We need the rooms right now. Hmm. We have a reservation. Sorry, ma'am. మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా సారీ మ్యామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కొత్త కొత్త ఇదే మా హైదరాబాద్ కొని నాలికి పోగలు పెట్టి చాక్లెట్ తినని గోగబడి బ్రతికిపోయావరా బట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడ బట్టి మ్యామ్ మ్యామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిండి నేను ఐఎమ్లీ సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను ఏదో ఒకటి చేయండి లేకపోతే మై డ్రీంగ్ టూ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయండి బాయ్ వస్తాడు యూ టేక్ రెస్ట్ సారీ ఫర్ డోంట్ మైండ్ ఎంత టైం నువ్వు వెళ్ళి ఐ హెట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని

రో రే రోజేంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అంటాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి ఏంటో కనుక్కో నలుగురు వస్తారని చెప్పాను కదా అది కూడా అండి వాళ్ళు వచ్చేసారు ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్ది ముందు కాదు నువ్వు మొన్నటి దాకా పప్పులా అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు లాస్ట్ లాస్ లో ఏదో కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసి బుజ్జు కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి పొచ్చుదాం పని నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావలసింది అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శత్ర వంశపు వీరుడు కావాలి దేనికే గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను నువ్వు నా పేరు సంపురిన స్వతంత్ర వంశ యోధలని ఆశాన బావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా ఆమెరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని ఎట్టేల్సిందనుకో పక్క స్ప్రోయ్ స్టిప్పర్ బుక్ చేసుకుందమ్మా పిచ్చి చీప్ అంట ఎస్ ఉన్నాడు బ్రోకర్ బ్రోకర్ కాదు కాల్ కానీ కుర్రాలెక్కడా

ఉన్నది కామియా హలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే చూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉంది గుంట వీరు సల్మాలో ఉన్నారు వీరు నాకు ఓకే కండలు ఉన్నవాడికి కరెంట్ ఉండటర్లింగ్ స్వైప్ ఓకే వై గడ్ షారుఖ్ అలా హాండ్సేమ్గా ఉన్నాడు వీడైతే నాకు షీ ఐ హీట్ ఇమ్ వై వాడి చేతికి వాచ్ ఉంది హేష ఇలా ఉన్నాడు వీడు నాకు ఓకే హే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు నాకు ఓకేనా వీడా అదిగో నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు చెప్పు ఓకే బుక్ చేసి ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు